ఇప్పటికీ మీకు 40 మంది congress పార్టీలోకి టచ్లోకి వచ్చారు. నిరాశ్రయులు, congress party నుంచి దూరమైనటువంటి వ్యక్తులు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా congress పార్టీలో రాబోతున్నారు. వాళ్ళు ఇప్పటికే మా ద్వారాగా మళ్ళా మా హైకమాండ్ కూడా టచ్లోకి వచ్చారు. congress party రేపు 2024 ఎన్నికల్లో ఒక బలోపేతమైన congress party, ప్రజలకు సేవ చేసేటటువంటి పార్టీగా రూపాంతరం చెందుతుందని చెప్పి తెలియజేస్తాం. congress party నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలు చూస్తూ ఉన్నారనేటటువంటిది చాలా స్పష్టమైన సాంకేతికాలు వస్తాం. రాష్ట్ర అభివృద్ధిలో మాకున్నటువంటి స్పష్టత ఈ మోడీకి తాకట్టు పెట్టినటువంటి పార్టీలకి తెలియదు. ఈ రాష్ట్రంలో రాయలసీమలో వెనుకబాటుతనాన్ని రూపుమాపటం కోసం ప్రతి సంవత్సరం 500 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టించినటువంటి పరిస్థితి. ఈ దిక్కుమాలిన పార్టీలు ఎప్పుడైనా తీసుకురాగలిగినాయా? మోడీ దగ్గర తాకట్టు పెట్టినాయి, ఏమన్నా వెనుకబాటుతనాన్ని రూపుమాపారా? congress హయాంలో రాయలసీమలో ఏమాత్రం కొంచెం గొప్ప వచ్చినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులన్నీ కూడా congress హయాంలో వచ్చినటువంటి ప్రాజెక్టులే. కొత్త ప్రాజెక్టులు ఏమీ తీసుకురాలా. ఇవాళ మిగులు కృష్ణా జలాలని కూడా తెలంగాణకు తాకట్టు పెడుతూ ఉంటే సినిమా చూస్తూ ఉన్నారు ఇవాళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. దానికి వ్యతిరేకంగా పోరాడుతుంది congress party. దయచేసి congress party ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఎప్పుడు వెనుకడుగేదనేటటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.